Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎట్టకేలకు దొంగతనం కేసులో నేరస్తుల అరెస్టు. నిందితుల వద్ద నుండి సుమారు 12 లక్షల రూపాయలు విలువైన బంగారం ఆభరణాలు, 1 కేజీ వెండి, 50,000 రూపాయలు నగదు, ఒక గ్లామర్ బైక్ స్వాధీనం చేసుకున్నారు ఇబ్రహీంపట్నం పోలీసు వారు. ఇప్పుడు వార్తలోకి వెళ్తే, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి శాంతినగర్ లో నివాసముంటున్న కోడె సింధు ఇంటిలో బంగారం, వెండి, నగదు దొంగతనం జరిగిందని ఇచ్చిన ఫిర్యాదుపై ఇబ్రహీంపట్నం పోలీసు వారు సంఘటన స్థలంలో ఆధారాలను సేకరించి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది.
ఈ నేపథ్యంలో దొంగతనం కేసును త్వరితగతిన సాధించి నిందితులను అరెస్ట్ చేయాలని నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఇబ్రహీంపట్నం పోలీస్ వారు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సంఘటన స్థలంలో సేకరించి ఆధారాలను మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అనుమానితులు మరియు పాత నేరస్తుల కదలికలపై గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం దొంగతనం కేసులలో నేరస్తులు అరెస్ట్. నిందితుల వద్ద నుంచి సుమారు 12 లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, 1 కేజీ వెండి, 50,000 రూపాయల నగదు, ఒక గ్లామర్ బైక్ స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి శాంతినగర్ లో నివాసం ఉంటున్న కోడే సింధు ఇంటిలో బంగారం, వెండి మరియు నగదు దొంగతనం జరిగిందని ఇచ్చిన ఫిర్యాదుపై ఇబ్రహీంపట్నం పోలీస్ వారు సంఘటన స్థలంలో ఆధారాలను సేకరించి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఇబ్రహీంపట్నం సీఐ చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ 347/2025 ఆ కేసులో మా క్రైమ్ సిబ్బందికి, క్రైమ్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు కొండపల్లిలో శాంతినగర్ దగ్గర ఓల్డ్ వైన్ షాప్ వెనకాతల ఖాళీ స్థలంలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించి వాళ్ళ దగ్గర నుండి సుమారు 12 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు, 1 కేజీ వెండి, తర్వాత ఒక 50,000 రూపాయలు నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళు చేసినటువంటి నేరాలు ఇంకా 347/2025 కాకుండా ఇంకా 3 నేరాలు చేసినట్లుగా ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఆ చోరీ సొత్తుని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇంకొక కేసులో క్రైమ్ నెంబర్ 357/2025 కేసులో ఒక ఇబ్రహీంపట్నం ఫెర్రీ డౌన్లో ఒక ప్రతాప్ రెడ్డి అనే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను కూడా ఒక కేసులో నేరం ఒప్పుకొని అతని దగ్గర నుంచి 300 గ్రాములు సిల్వరు, ఒక బైక్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే గత నెల 30వ తారీఖున కోడే సింధు అని కొండపల్లిలో ఉంటారు ఈవిడి, శాంతినగర్లో. ఈమె గారు భర్త ఫ్యామిలీ మెంబర్స్ తోటి షిరిడి వెళ్ళడం జరిగింది 26వ తారీఖుని. మళ్ళీ తిరిగి 30వ తారీఖుని తిరిగి వచ్చేసరికి ఆవిడ ఇంట్లో వెనక డోర్ నుంచి ఎవరో గుర్తు తెలియని దొంగలు ప్రవేశించి ఐరన్ బీరువాలో, ఐరన్ సేఫ్లో ఉన్నటువంటి గోల్డ్, తర్వాత సిల్వరు దొంగతనం చేసినట్లుగా మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లా police commissionerate CP commissioner of police Shri SV Rajasekhar Babu గారు ఇమ్మీడియట్గా స్పందించి వెంటనే దాన్ని దర్యాప్తు చేసి ఆ దొంగల దోషుల్ని పట్టుకొని చోరీ సొత్తుని స్వాధీనం చేసుకోవాలని ఇచ్చిన ఆదేశాల మేరకు మేము కొన్ని టీములుగా విడిపోయి సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా సీసీ కెమెరాలు, తర్వాత ఫింగర్ ప్రింట్లు, తర్వాత సిడిఆర్లు సహాయంతో ఆ యొక్క కేసుని ఛేదించి నిన్న మా బృందం కొండపల్లిలో ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి ఈ చోరీ సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో వేరొక కేసు 357/2025 రిజిస్టర్ చేయడం జరిగింది ఆగస్టు 4వ తారీఖున. ఆ కేసులో కూడా ముద్దాయి ప్రతాప్ రెడ్డిని మా బృందం సాంకేతిక పరిజ్ఞానం ఆధారంతో ఫెర్రీ డౌన్లో వాడిని కూడా అదుపులో తీసుకొని అరెస్ట్ చేసి అతని నుంచి ఒక బైకు, ఒక 300 గ్రాముల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా police commissioner Shri SV Rajasekhar Babu గారు కమిషనరేట్ మొత్తం అంతా కూడా ఎక్కువ కెమెరాలు పెట్టి ఈ దొంగతనాలు కానీ, లేకుంటే మిస్సింగ్ పర్సన్స్ని కానీ, లేకపోతే హిట్ అండ్ రన్ కేసుల్లో వెహికల్స్ కానీ ఛేదించడం కోసం ఎక్కువ కెమెరాలు పెట్టించడం జరిగింది. సురక్ష పథకం కింద ఇవన్నీ జరగటం జరిగింది. అదే క్రమంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు 318 కెమెరాలు మేము పెట్టడం జరిగింది. హైవే మీద, విలేజెస్లోను, అపార్ట్మెంట్లోను అన్ని చోట్ల పెట్టడం జరిగింది. ఈ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధి ఎక్కువ కావడంతో ఇంకా ఎక్కువ కెమెరాలు పెట్టాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఈ సీసీ కెమెరాలు పెట్టడం వల్ల చాలా దొంగతనం కేసులు, చాలా మిస్సింగ్ కేసులు, తర్వాత ఈ యొక్క ట్రాఫిక్లో యాక్సిడెంట్స్ చేసి హిట్ అండ్ రన్ చేసిన వెహికల్స్ ఇవన్నిటిని మేము ఛేదించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ప్రజలకు ఇచ్చే సమాచారం సందేశం ఏంటంటే, ఎవరైనా ఊరు వదిలి వెళ్ళేటప్పుడు వారి యొక్క విలువైన వస్తువులు, నగదు, ఈ యొక్క బంగారం ఇవన్నీ కూడా లాకర్లో భద్రపరచుకోవాలి. లేదా బంధువుల ఇళ్లలో జాగ్రత్త పెట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. లేకుంటే వాళ్ళు బంధువుల ఇళ్ళకి కానీ తీర్థయాత్రలకు కానీ వెళ్ళేటప్పుడు మాకు తెలియజేస్తే మాకు LHMS అని ఒక యాప్ ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని. ఆ యాప్ ప్రకారం వాళ్ళ ఇంట్లో కెమెరాలు ఫిట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా దొంగలు ఆ ఇంట్లోకి ప్రవేశించాలని ప్రయత్నిస్తే మాకు కంట్రోల్ రూమ్కి అలారం వస్తుంది. అక్కడి నుంచి మాకు అలర్ట్ మెసేజ్ వస్తుంది. మేము బీటోళ్ళని కానీ ఉన్న స్టాఫ్ని కానీ పంపించి ఆ ఇంట్లో ఎవరైతే దిగారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అందుచేత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి బయట ఊళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ విలువైన వస్తువుల్ని లాకర్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే బంధువుల ఇంట్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే LHMS app ద్వారా కెమెరాలు పెట్టించుకోవడం కానీ చేయాలి. అలాగే ఈ సందర్భంగా ఇటువంటి దొంగతనాలకు పాల్పడే వ్యక్తులకి మేము ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, మా నుంచి తప్పించుకునేవారు ఇదివరకు, కానీ ఇప్పుడు సీసీ కెమెరాల నుంచి, డ్రోన్స్ నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. ఎక్కడ ఎటువంటి నేరం చేసినా కూడా ఏదో ఒక మూల నుంచి కెమెరా మాకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు జరిగిన చోరీల్లో కూడా కొంతవరకు దొంగలు తెలివిగా సీసీ కెమెరాలు తప్పించుకునే ప్రయత్నం చేశారు. అయినా కూడా మాకు సీసీ కెమెరాల వల్ల వాటి వల్ల ఫుటేజ్ రావడం జరిగింది. సీసీ కెమెరాలే కాకుండా మాకు ఇంకా చాలా సోర్సెస్ ఉన్నాయి. సిడిఆర్లు పెడతాం, లొకేషన్స్ పెడతాం, ఫింగర్ ప్రింట్స్ తీస్తాం, పాత రికార్డ్స్ తీస్తాం. ఇవన్నిటి వల్ల కూడా వాళ్ళు ఎక్కడి నుంచి తప్పించుకోలేరు. కాబట్టి దొంగతనం చేసే వ్యక్తులు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. సహకరించి ఏదైనా దొంగతనం జరిగిన వెంటనే ఇమీడియట్గా ఆ సీన్ డిస్టర్బ్ చేయకుండా మాకు సమాచారం అందించాలి. కేసులు రిజిస్టర్ చేసి మేము వాటిని ఛేదిస్తాం. Thank you.
Sir, Shantinagar.